Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope you all are fine. మొదటిసారిగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్టయితే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. So friends, one more vlog అండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా నిన్నటి వీడియోలో, మేము షిరిడి ట్రిప్లో డే వన్ వ్లాగ్ అంతా కూడా చూపించాను. అంటే షిరిడి బాబా దర్శనం అండ్ కొంచెం షాపింగ్ అంతా ఎట్లా జరిగింది చూపించాను. ఇప్పుడు డే టూలో కొంచెం బయటకు వెళ్తాం విజిటింగ్ ప్లేసెస్కి అని చెప్పాను కదండి. సో విజిటింగ్ ప్లేసెస్కి వచ్చాము. అవి ఏమేమి చూసాము అంటే, ఫస్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్లేస్ వచ్చేసరికి శని సింగనాపూర్ అండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, షిరిడి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా శని సింగనాపూర్ని దర్శించుకొని వెళ్తారు. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకి తప్పు ఒప్పో చేస్తూనే ఉంటాం. సో సో ప్రతి ఒక్కరికి కూడా శనికాలం అనేది నడుస్తూనే ఉంటుంది. దాని విముక్తి కోసం మనం కొన్ని పూజలు చేస్తాం, అలాగే శనీశ్వర స్వామిని కూడా దర్శించుకుంటాం. సో ఇక్కడికి వచ్చినప్పుడు ప్రత్యేకత ఏంటి అంటే, మనం నువ్వుల నూనె, అలాగే కల్లుప్పు, జీలకర్ర అవన్నీ కూడా మనం తెచ్చుకోవచ్చు, లేదంటే అక్కడ అమ్ముతారండి. అలాగే కొన్ని పూలు, కొబ్బరికాయ కూడా అమ్ముతారు. అవి ఇవ్వాల్సిన అవసరం లేదని మాకు అనిపించింది, ఎందుకంటే అవి దేవుడి వరకు అయితే వెళ్ళట్లేదు, అక్కడే పక్కన తీసేసుకుంటున్నారు. సో నూనె అవి మనం అక్కడ ఒక మిషన్లో పోస్తామండి. ఆ మిషన్లోంచి స్వామివారికి డైరెక్ట్గా వెళ్ళి అభిషేకం నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. సో చూడండి, పైన స్వామివారికి నూనె, నువ్వుల నూనె అనేది నిత్యం అభిషేకంలాగా జరుగుతూ ఉంటుంది. సో శని సింగనాపూర్లో ఈ స్వామిని, శనీశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తప్పనిసరిగా మనం ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలండి. సో అందుకని దా మనం దేవుడికి ఎదురుగా వెళ్తే స్ట్రైట్గా మనకు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, మనం దర్శించుకోవచ్చు. అలాగే సూర్య భగవాన్ని కూడా దర్శించుకోవాలి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి మనం సూర్య భగవాన్ని కూడా దర్శించుకోవాలండి. సో మేమైతే దర్శనం చేసుకున్నాము, వెనక తిరిగి చూడకుండా వెళ్ళి సూర్య భగవాన్ని అండ్ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇక్కడి నుంచి తర్వాత ఈ దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మనం తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి కనుక నెక్స్ట్ ఇంకొక టెంపుల్ ఉందండి. సో చెప్పాను కదండి, భద్రమారుతి టెంపుల్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు పడుకొని ఉంటారు, అదే ప్రత్యేకత. సో ఈ టెంపుల్ని తప్పనిసరిగా మనం దర్శించుకోవాలండి, ఎందుకంటే శని సింగనాపూర్ వెళ్ళాం కాబట్టి. అక్కడ నేను వీడియో తీయలేకపోయానండి, సో అందుకనే సారీ, అందుకనే నేను ఫొటోస్ యాడ్ చేశాను. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి ఎల్లోరా కేవ్స్ అండి. ఎల్లోరా కేవ్స్కి వెళ్ళాం. ఎల్లోరా గుహలు చాలా ప్రత్యేకమైనవి, విశిష్టమైనవి, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి ఇవి చూడడానికి అందరం వెళ్ళామండి. దీనికి ఎంట్రీ పాస్ అనేది ఉంది, అక్కడే మనం ఆన్లైన్ చేయించుకోవాలి. Per head thirty five rupees తీసుకున్నారు. అండ్ మనకి ఆన్లైన్ చూసిన తర్వాత గేట్ అనేది కూడా ఓపెన్ చేస్తారు. వితౌట్ టికెట్ నో ఎంట్రీ అండి. సో ఎల్లోరా కేవ్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి అండ్ చాలా డిస్టెన్స్ అండి, చాలా దూరం నడవాల్సి ఉంటుంది.
చూడడానికి మాత్రం చాలా అందంగా అంటే చాలా అందంగా ఉన్నాయండి. సో అవన్నీ కూడా కొన్ని షూట్ చేశాను, మీరు చూడండి. నడవలేక చాలా కాళ్ళు నొప్పులు వచ్చినాయి, బట్ ఇది ఒక రకమైన వాకింగ్ లాగా అనిపించింది. ఎందుకంటే మేము జర్నీ చేసి చేసి చాలా రిలాక్సేషన్ కోసం కొంచెం వాకింగ్ అనిపించింది. అండ్ గార్డెనింగ్ పార్కింగ్ కూడా చాలా బాగుంది. అట్లాగే లోపల ఒక బస్ కూడా ఉందండి, తిరగలేని వాళ్ళు తిరగాలి అంటే. ఆల్మోస్ట్ ఈ కేవ్స్ అన్ని చూసి రావాలంటే త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందంటండి లోపల లోపల తిరగడానికి. సో మాకైతే టైం లేదండి. సో అందుకని చెప్పేసి మేము కొంచెం కొంచెంగా కవర్ చేసేసుకొని వచ్చేసామండి ఫాస్ట్గా. ఇక్కడ ఒక ఎలిఫెంట్ బొమ్మ కనిపిస్తుంది చూసారా. ఇవన్నీ ఎంత అందంగా చెక్కారంటే శిల్పాలు దగ్గర నుంచి చూస్తే మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. రెండు కళ్ళు సరిపోవండి అసలు చూడటానికి, అలా అనిపించింది. ఫుల్గా అయితే కవర్ చేయలేకపోయామండి, ఎందుకు అంటే అప్పటికే మాకు టైం ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. సో పిల్లలతో కొంచెం కష్టం, ఇంకా చూడాల్సిన ప్లేసెస్ టెంపుల్స్ ఉన్నాయని చెప్పేసి మేము త్వరగా త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాల్సి వచ్చిందండి. సో ఇక్కడ ఫ్రెండ్స్ చూసారా, వెంకట్ వాళ్ళ బ్రదర్ అండి, మా బావగారు నన్ను ఏడిపిస్తున్నారన్నమాట. అందరూ సబ్స్క్రైబ్ చేయండి హోమ్లీ వైఫ్ లవ్లీ మమ్మని.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కేవ్స్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన ఎంట్రీ పాస్ చూపించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఫర్ వెరిఫికేషన్, లోపల ఎవరైనా ఉండిపోయారా లేదా అని వాళ్ళ చెకింగ్ కోసం మనం మళ్ళీ ఎంట్రీ పాస్ చూపిస్తేనే మనకి బయటికి పంపిస్తారు. సో దాన్ని బట్టి వాళ్ళ కౌంట్ ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఎల్లోరా కేవ్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. మంకీస్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవి మనుషుల మీద ఎగబడట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఫ్రూట్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి. ఎవరైనా కొనుక్కుంటే అవి వాటి కోసం చూస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఎల్లోరా కేవ్స్ నుంచి మేము నెక్స్ట్ టెంపుల్ ఇది వచ్చేసరికి గృష్ణేశ్వర ఆలయం అండి. ఇది మన జ్యోతిర్లింగాల్లో ఒకటి అని చెప్పుకోవచ్చు. సో ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అంటండి, శివుడి టెంపుల్. లోపలికైతే ఎంట్రీ ఇవ్వలేదండి. దీని బయట అంతా కూడా మంచిగా షాపింగ్ లాగా ఉందండి. అంటే మనం పిల్లలకి బొమ్మలే కావచ్చు, ప్రసాదాలే కావచ్చు, తాళ్ళే కావచ్చు, ఇంకా అట్లాంటి ఎన్నో కొనుక్కోవడానికి చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయండి ఇక్కడ. వెళ్ళేటప్పుడు కొన్ని రకాల పువ్వులు అవి తీసుకెళ్ళాలంటే అవి జస్ట్ ట్వంటీ రూపీస్ కాస్ట్ తీసుకున్నారు. సో అక్కడే మనం చెప్పులు కూడా వదిలేసుకొని ఒక కొబ్బరికాయ అవి కూడా తీసుకెళ్ళొచ్చు, అది మన మన ఇష్ట ప్రకారం. సో లోపలికైతే మొబైల్ ఎంట్రీ లేదు ఫ్రెండ్స్. సో బయట లోకర్లో పెట్టేసామన్నమాట. సో ఇంతటితో ఇది లాస్ట్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇంతటితో మేము దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యి రూమ్కి వెళ్ళి మేము డిన్నర్ చేసి పడుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి. అంటే షిరిడి బ్యాక్కి రీచ్ అయ్యేసరికి టెన్ అయింది. మేము డిన్నర్ చేసి పడుకునేసరికి ట్వెల్వ్ అయింది. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ మాకు ట్రైన్ అండి. సో ఇదంతా బాగానే జరిగింది. ఫైనల్గా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటి అంటే నేను రిటర్న్లో రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద జారి పడిపోయానండి. ఫ్రాక్చర్ అయితే ఏం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది. సో తొందరగా నేను కోలుకోవాలని అనుకుంటున్నాను. సో జస్ట్ మీ అందరి ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నానండి.
సో ఇక్కడ వచ్చేసరికి రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కేసామండి. రియాన్షి చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, వాళ్ళ అమ్మమ్మకి తీసుకెళ్ళి ఫోన్ ఇస్తుందండి. సో ట్రిప్ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. Only one thing bad thing ఏంటి అంటే నేను స్టేషన్లో పడిపోవటం. ఓకే, నేను గెట్ వెల్ సూన్, తొందరగానే నేను కోలుకుంటానని అనుకుంటున్నాను. సో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సో నా వీడియోస్ తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.